కాకినాడ జిల్లా పిఠాపురం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీపాద శ్రీ వల్లభ దేవస్థానాన్ని జబర్దస్త్ ఫ్రేమ్ సుడిగాలి సుధీర్, గెటప్ శీను దర్శించుకున్నారు. పవన్ కళ్యాణ్ తరపున కొడవలి గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల్లో మంచి రెస్పాన్స్ వస్తోందని, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూటమికి సపోర్ట్ చేసి విజయం చేకూర్చాలని కోరారు. ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ ను, ఎంపీగా ఉదయ్ శ్రీనివాస్ ని గెలిపించాలని పిలుపునిచ్చారు. జబర్దస్తుల్లో సినిమాల్లో చేయకు ముందు నుండి మెగా ఫ్యామిలీకి మేము అభిమానులమని, స్టార్ ఫ్రేమ్ తో రాలేదని, పవన్ కళ్యాణ్ అభిమానిగా వచ్చి ప్రచారం చేస్తున్నామని అన్నారు. ఈ కొత్తపల్లి మండలంలో 15 గ్రామాల్లో పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం నిర్వహించారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయమని, కేవలం మెజార్టీ కోసం రాష్ట్రమంతా ఎదురు చూస్తుందని అన్నారు.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక
ఏవం వేద యో మామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో అగ్నేరాయతనం వేద ఆయతనస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహాగగ్నిర్విశ్వాచ్చర్విశ్వతోముఖः సోऽగ్రభుద్విభజం గచ్చన్నాహారమజరः కవిః తిర్యగోర్ధమధశ్యాయే రశ్మయస్తస్య సంతదా సంభావతి దేహమాపాదతలమస్తకः తస్య మధ్యే వహ్నిజగానీయోర్ధ్వా వ్యవస్థితः నేనతో జితమధ్యస్థాద్విద్యుల్లేఖే బభాస్.
నేను సుధీర్, జనసేన అలాగే టీడీపీ బీజేపీ కూటమి ప్రచారంలో భాగంగా పిఠాపురం రావడం జరిగింది. సో పిఠాపురంలో ఆధ్యాత్మిక స్థానమైనటువంటి దత్తాత్రేయ దేవాలయానికి ఆయన దర్శనం గాను మేమిద్దరం ఇక్కడ రావడం జరిగింది. దర్శనం చేసుకున్నాం. ఇద్దరం బాగుండాలి, అలాగే జనసేన బాగుండాలి, జనసేన గెలవాలని, కూటమి గెలవాలని కోరుకున్నాం.
అందరికీ నమస్కారం. ప్రచారానికి వచ్చాను, నిన్న వచ్చామండి. డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. నిన్న కొడవలి గ్రామంలోని మంచి రెస్పాన్స్ వచ్చింది జనాలంతా కూడా. అదేవిధంగా ఈ రాష్ట్రం మొత్తం కూడా, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా కూటమికి సపోర్ట్ చేసి మంచి విజయంతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎస్పెషల్లీ ఇక్కడ పిఠాపురం అండ్ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం, తర్వాత మన ఉదయ్ గారు, వాళ్ళిద్దరికి మెయింటైన్ వాళ్ళు ప్రచారం చేయడానికి ఇక్కడ ఉన్నామన్నమాట. లాస్ట్ మళ్ళీ రావడం కూడా జరిగింది. Thank you so much.
ఏమంటే నిన్న కొడవలు చేసామండి, ఈ రోజు రూట్ మ్యాప్ ఇచ్చారు. సో వైష్ణవ్ గారితో మేమిద్దరం కలిసి వెళ్ళబోతున్నాం. కొన్ని గ్రామాలని దాదాపు ఒక 15 గ్రామాలు ఉన్నాయండి. ఆ గ్రామాలు మొత్తం కవర్ చేయబోతున్నామండి. ఉప్పాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలన్నీ కూడా. సో మీరు అడిగినట్టు ఆల్రెడీ విజయం ఖాయమైనట్టేనండి. పిఠాపురం గ్రామ ప్రజలు, పిఠాపురం చుట్టుపక్కల గ్రామాలందరూ చెప్తున్నారు. పిఠాపురం పట్టణం కూడా ఇలాగే, పట్టణం యొక్క ప్రజలు కూడా ఇదే చెప్తున్నారు. సో ఇప్పుడు మెజారిటీ నుంచి లెక్క పెడుతున్నారండి. ఇప్పుడు మెజారిటీ ఎంత వస్తుందనే స్టేట్ మొత్తం డిస్కస్ చేస్తున్నారు. సో ఆల్మోస్ట్ 1 lakh plus వస్తుందని చెప్పి చాలా మంది చెప్తున్నారు. సో మేము కూడా ఆశిస్తున్నాం బంపర్ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలవాలని.
ఇక్కడ ఫస్ట్ అసలు స్టార్స్ లా రాలేదండి, మేము పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా వచ్చాము. ఇంకా మేము జబర్దస్త్ లేకపోతే ఈ సినిమాల్లో చేయక ముందు నుంచి ఫస్ట్ నుంచి మేము చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు. సో మేమేమి ఇక్కడ యాక్టర్స్ లా రాలేదు, ఆయన అభిమానిగా వచ్చి ఆయన కోసం ప్రచారం చేస్తాం.